పార్టీ, కులం, మతం వీటికి అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల్లోనికి వెళ్లారు ఆనంద్ కుమార్ గారు. నిన్నగాక మొన్న గోపాలపట్నంలో రెండు వేల మందితో ఓన్లీ కాపు కేడర్తో, కాపు కమ్యూనిటీకి చెందిన వారితోనే ఒక చాలా ముఖ్యమైనటువంటి మీటింగ్ సక్సెస్ఫుల్ గా జరిగింది. ఒక్కరోజు ముందు ఇండస్ట్రియల్ బెల్ట్ లో వంగవీటి రాధా గారు వచ్చిన సందర్భంలో టీడీపీ వాళ్ళు రాధా గారిని తీసుకువచ్చి ఆ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ లో థర్టీ పర్సెంట్ మాత్రమే కాపు కమ్యూనిటీ పాల్గొన్నారు. అక్కడ మిగిలిన వాళ్ళందరూ అదర్ కమ్యూనిటీస్ కి చెందిన వాళ్ళే. దీన్ని బట్టే ఏ పార్టీకి కాపు కులం కాపు కాస్తోందనేది అర్థమవుతోంది. వంగవీటి మోహన్ రంగా గారంటే మాకు ఆరాధ్యులు, వారి వారసత్వాన్ని మేము గౌరవిస్తాం. వంగవీటి రాధా గారిని కూడా గౌరవిస్తాం వ్యక్తిగతంగా. కానీ రాజకీయ పరంగా వచ్చేసరికి ప్రజలు, కాపు కమ్యూనిటీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఆనంద్ కుమార్ గారి నాయకత్వాన్ని హర్షిస్తున్నారు, కోరుకుంటున్నారు. విశాఖ జిల్లాకు వచ్చేసరికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కాపు కులస్తులకు చెందిన వారికి అవంతి శ్రీనివాస్ గారికి కానీ అమర్నాథ్ గారికి కానీ ఇక్కడ మినిస్ట్రీస్ ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. అంటే కాపు కులస్తులు ప్రజలు చేరువవడానికి, కాపులకు చేరువవడానికి, పార్టీ చేరువవడానికి, ప్రజలు పార్టీకి, పార్టీ ప్రజలు చేరువవడానికి ఆ విధమైనటువంటి కార్యక్రమాలు అవలంబించారు. ఇప్పుడు విశాఖ జిల్లాలో ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు సమర్థవంతురాలైనటువంటి నాయకురాలు, బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీత, రెండు సార్లు ఎంపీగా పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్డ్ లీడర్, అదేవిధంగా ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా కూడా ఆమె పనిచేశారు. ప్రజా సమస్యల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన, వాటి పరిష్కారం పట్ల కూడా ఎంతో ప్రాముఖ్యత, ఎంతో వాటి పట్ల దృష్టి కేంద్రీకరించి వాటిని సమస్య పరిష్కారం చూపగలిగినటువంటి నేత, అటువంటి నాయకత్వం కలిగినటువంటి, అటువంటి సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి మహిళని ఈరోజు విశాఖ జిల్లాకి ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని, ఒక కాపు మహిళకి ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అదేవిధంగా విశాఖ జిల్లాలో ముగ్గురు ముగ్గురు కాపు ఎమ్మెల్యేలకు కూడా అవకాశం కల్పించారు. ఈ విధంగా ప్రతి స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాపు నాయకత్వాన్ని రాజకీయ
ఆయన ఈ రోజు చేస్తున్న కుట్రల్లో మీరు భాగస్వామ్యం అయిపోతున్నారు. ఆయనకి నిరంతరం తెలుసు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి బాగా తెలుసు చంద్రబాబు నాయుడు కుట్రలేంటో, చంద్రబాబు నాయుడు తీరేంటో. ఆయనకి ఎలక్షన్లో గెలుస్తాం కోసం ఏదన్నా చేస్తాడు. ఈరోజు మీరు గమనించినట్టయితే మన వైజాగ్ సిటీకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయంలో భాగంగా ఒక ఎంపీ సీటు, రెండు ఎమ్మెల్యే సీట్లు కాపుకి కేటాయించడం జరిగింది. మరి ఇతర సీట్లు కూడా ఇతర సామాజిక వర్గాలకు ఇచ్చినవి కూడా గమనించితే అన్ని మంచి సీట్లు ఇచ్చారు. అభ్యర్థులు కూడా గమనించండి, ఈరోజు బొత్స ఝాన్సీ లాంటి ఒక చదువుకున్న వ్యక్తికి, ఒక బెస్ట్ పార్లమెంటేరియన్కి ఈరోజు విశాఖపట్నం ఎంపీగా ఇచ్చారు.
అలాగే అవినీతికి ఆవడ దూరం ఉన్న అవంతి సీను, అలాగే అన్ని క్యాండిడేట్లు మనం గమనించినట్టయితే ఇవాళ చాలా మంచి సీట్లే ఆయన ఇచ్చారు. అదంతా కూడా ఒక విజన్తో చేస్తున్నారు. అదే విజన్ విశాఖ అని కూడా మీకు తెలియపరుస్తున్నారు. ఈరోజు మనం చూసాం, ఏ మొత్తం భారతదేశంలో ఏ స్టేట్ కూడా చేయలేనట్టు సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో అమలు పరిచినట్టు ఇంకెవరూ చేయలేదు. ఆయన లాస్ట్ టైం మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం పైనే జరిగినాయి, కానీ తక్కువ జరగలేదని కూడా గర్వంగా ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్పేటట్టు ఆయన పరిపాలన చూసాం. ఈరోజు ఆయన అభివృద్ధి ఈరోజు మనం చూసినట్టు అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకుంటూ వ్యాపారాలు రావాలి అంటే మనకు రోడ్డు బాగా రోడ్ వేస్ కావాలి, ట్రైన్ సదుపాయాలు కావాలి, పోర్ట్ సదుపాయాలు కావాలి, సీ రూట్ కావాలి, ఎయిర్పోర్ట్ రూట్ కావాలి. ఇవన్నీ ఉంటేనే కార్గో హ్యాండ్లింగ్ అన్నీ బాగా జరుగుతాయి. ఆయన దాని అన్నింటికి కూడా ఈరోజు ఆయన పోర్ట్లు అన్ని నిర్మాణం చేస్తున్నారంటే దాని వెనక ఒక విజన్ ఉంది. నిన్నటిదాకా మీరు చూసిన ప్రభుత్వం సంక్షేమంలో మొదటి స్థానంలో నుంచున్న ప్రభుత్వం, రాబోయే రోజుల్లో వచ్చే ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ప్రభుత్వం రాబోతుంది.